చంద్రకళ అక్కడి నుంచి కోపంగా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. నన్ను క్షమించమ్మా, కానీ ఏం చేస్తాను, అన్నయ్య ఎలాంటి వాడో నాకు తెలుసు. ఇప్పుడు కానీ ఎదురు తిరిగి మీ ఇద్దరికి నేను పెళ్లి జరిపిస్తే నా కొడుకుని నాకు కాకుండా చేస్తాడు అని బాధపడుతూ ఉంటుంది జగదీశ్వరి. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శ్రీరాజ్ హాస్పిటల్కి వెళ్తాడు. తన పక్కన ఓ అమ్మాయి ఉంటుంది. అమ్మాయి ప్రెగ్నెంట్తో ఉంటుంది. భుజం మీద చెయ్యి వేసుకుని అలాగే అటు ఇటు చూస్తూ జాగ్రత్తగా కారులో నుంచి దించి హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి ఆఫీస్కి వెళ్తున్న విరాట్ అది చూస్తాడు. ఎవరు బావ పక్కన ఉన్న అమ్మాయి? తను ఎప్పుడూ నేను చూడలేదే, మా చుట్టాల అమ్మాయి కూడా కాదు, ఎప్పుడు కూడా ఇది చూసిన అమ్మాయి కాదు, ఎవరు ఈవిడ? అసలు అమ్మాయి బావగారు ఎందుకు హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారు అని చెప్పి కారు ఆపేసి తను కూడా హాస్పిటల్కి వెళ్తాడు. ఇక వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు నెలలైతే నిండిపోయాయి, తనని వెంటనే అడ్మిట్ చేసేయండి, వెంటనే తనకి ఆపరేషన్ చేసేసి డెలివరీ చేయాలి, టైం లేదు అని అనగానే శ్రీరాజ్ అంటే ఒక వారం కూడా టైం లేదా డాక్టర్ అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావయ్యా, అసలు నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా? తనకి నెలలు పూర్తిగా నిండిపోయాయి, ఏ క్షణంలోనైనా డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. అది హాస్పిటల్లో ఉంటే మా పర్యవేక్షణలో ఉంటే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. అలా కాకుండా ఇంటి దగ్గరే ఉంటే ప్రమాదం జరుగుతుంది, అందుకని వెంటనే అడ్మిట్ చేసేయాలి అని అనగానే ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ విషయం అందరికీ తెలిసిపోతుందేమో, నాన్నకి నా భార్యకి తెలిసిపోతుందేమో, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ సరే డాక్టర్ మీ ఇష్టం అడ్మిట్ చేసేయండి అని అనడంతో సరే మీరు అప్లికేషన్ మీద సంతకం చేయండి అని అంటే అలాగేనని చెప్పి శ్రీరాజ్ భర్తగా సంతకం చేస్తాడు. ఇక అప్పుడు అంతా అర్థమైపోతుంది విరాట్కి, వీళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉంది, బావ ఇంత దారుణానికి పాల్పడతాడని అనుకోలేదు. పాపం ఈ విషయం అక్కకి తెలుసో లేదో, అంతకంటే ముందు మామయ్యకి తెలుసో లేదో, మామయ్యకి కానీ ఈ విషయం తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతాడు. అసలు ఎందుకింత తప్పు చేస్తున్నాడు, ఎందుకింత మోసం చేస్తున్నాడు కుటుంబానికి, ఇలా చేయకూడదని తనకి తెలియదా? ఓ మంచి కుటుంబంలో పుట్టి ఏంటి ఇలాంటి పనులు చేస్తున్నాడు? ఓ అమ్మాయిని తల్లిని చేసి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తెచ్చాడు, రేపో మాపో బిడ్డ కూడా పుడతారు. ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా మామయ్య అయితే బ్రతకరు అని చెప్పేసి అనుకుంటాడు. చాలా కోపంతో శ్రీరాజ్ దగ్గరికి వెళ్ళాలనుకుంటాడు, కానీ మళ్ళీ ఆగిపోతాడు. ఇప్పుడు ఈ విషయం నాకు తెలిసింది అని శ్రీరాజ్కి తెలిస్తే ఎలాంటి ఘాతుకానికైనా పాల్పడతాడు. అలా అని మౌనంగా కూడా ఉండకూడదు. ఓ పక్కన ఓ ఆడపిల్ల పెళ్లి కాకుండా తల్లి అవ్వడం.
ఇంకో పక్కన నా మేనమామ కుటుంబం అని కాసేపు ఆలోచించి ఏదైతే అయింది, ఇలాంటి దుర్మార్గుల్ని రోడ్డు మీదే అడిగేయాలి, తప్పు ఒప్పు లేదు అని చెప్పి కోపంగా వచ్చి శ్రీరాజ్ చెంప మీద కొడతాడు. శ్రీరాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా తరువాత కాలర్ పట్టుకొని నిలదీస్తాడు. ఏంట్రా నువ్వు చేసేది? ఏంటి పాడు పని? ఇంట్లో భార్య బిడ్డ ఉంచుకొని వేరే అమ్మాయితో ఏంటిది? అసలు ఇలా చేయటానికి నీకు సిగ్గనిపించడం లేదా? మనసెలా వచ్చింది? ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే ఏం చేస్తాడో తెలుసా? చెల్లెలు ప్రేమించి పెళ్లి చేసుకుందని జీవితాంతం నీళ్ళు వదిలేశాడు. ఈ మధ్యే నా కారణంగా, చంద్రకళ కారణంగా మా ఇంటి గడప తొక్కుతున్నాడు. కన్న కొడుకు ఇలాంటి పాడు పని చేశాడు అని తెలిస్తే మీ నాన్న బ్రతుకుంటాడా చెప్పు? అన్నీ తెలిసిన నువ్వే ఇలా ఎందుకు గడ్డి తినే పనులు చేస్తున్నావు? ఇంకా నిన్ను వదిలిపెట్టాను, ఇప్పుడే తేలిపోవాలి అని అనగానే, ఏయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పేస్తే మా నాన్న నమ్మేస్తాడు అనుకుంటున్నావా ఏంటి? నిన్నస్సలు మా నాన్న నమ్మడు, ఎందుకంటే నీ మీద నమ్మకమే లేదు, నువ్వంటేనే నాన్నకి గిట్టదు. పైకి ప్రేమగా మాట్లాడుతున్నాడు కానీ నువ్వన్నా మీ అమ్మ అన్నా మా నాన్నకి పీకల దాకా పగ. అయినా నేను తప్పు చేస్తే నీకెందుకు, చేయకపోతే నీకెందుకు? నా ఇష్టం అది, నీకేంట్రా బాధ అని అనగానే, నా ఇష్టం అంటూ ఇలాంటి అడ్డమైన పనులన్నీ చేసుకుంటూ పోతే ఓ ఇంట్లో వ్యక్తిగా నేనైతే ఊరుకోను. అయినా మీరేమైనా పరాయి వాళ్ళ? నాకు రక్త సంబంధీకులే కదా, నా కుటుంబంలో వ్యక్తివే కదా అని అనగానే, ఆపరా ఆపు, నీ కుటుంబం అని నువ్వు ఒక్కడివే అనుకుంటే సరిపోదు, మేం కూడా అనుకోవాలి కదా. మీరు చచ్చిపోయినట్టు ఎప్పుడో మా నాన్న నీళ్ళు వదిలేశాడు. నీకు చంద్రకళకి పెళ్లి చేస్తానని నమ్మిస్తున్నాడు. చంద్రకళకి వేరే సంబంధం కూడా చూశాము. రేపో మాపో ఆ సంబంధాన్ని చంద్రకళ అంతటా చంద్రకళే ఖాయం చేయమని అనేటట్టు మా నాన్న స్కెచ్ వేస్తున్నాడు. ఇప్పుడేంటి నువ్వొచ్చి ఏదో చెప్తే నమ్మేస్తాడు అనుకుంటున్నావా ఏంటి? అస్సలు పొరపాటును కూడా నమ్మడు. నిన్నిలా మాటలతో వదిలేయటం కాదు, నీ సంగతి ఇలా కాదు అని చెప్పి చొక్కా పట్టుకొని బరబరా ఈడ్చుకుంటూ మామయ్య మామయ్య అంటూ వరదరాజుల కుటుంబాన్ని పిలుస్తాడు. అందరూ బయటకు వస్తారు. ఏం జరిగింది ఏం జరిగింది అంటే, చూడండి నాన్న, నన్ను తప్పుడు మనిషిలా చిత్రీకరించి మీ ముందు దోషిగా నిలబెట్టాలని వీడు ప్రయత్నిస్తున్నాడు అని అనగానే ఇక వరదరాజులు కోపంతో, ఏం జరిగింది? నా కొడుకుని చొక్కా పట్టుకొని ఈడ్చుకొచ్చేంత తప్పుడు పని నా కొడుకు ఏం చేశాడు? మీకు పోనీలే కదా అని మీకు ఛాన్స్ ఇస్తే మీరు నెత్తికెక్కే రకమని నాకు బాగా తెలుసు. మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి అని అనగానే, చూడండి మామయ్య గారు, మీరు మీ కొడుకు గురించి తెలిస్తే తనని ఎక్కడ పెట్టాలో అక్కడ మీరే పెడతారు అని అంటే, నా కొడుకు ఏం తప్పు చేశాడు అని అనగానే, ఓ అమ్మాయిని తల్లిని చేశాడు. హాస్పిటల్లో అమ్మాయికి డెలివరీ కోసం జాయిన్ చేయాలని హాస్పిటల్కి వెళ్ళాడు. నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని తీసుకొచ్చాను.
ఈ విషయం ఊరి జనాలకి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా మామయ్య? అందరూ మిమ్మల్ని నిలదీస్తారు. మిమ్మల్ని నిలదీయడం కాదు, ఊరి నుంచే మిమ్మల్ని బహిష్కరిస్తారు. వీడు చేసిన పాడు పనికి అసలు వాళ్ళ ముందు మీరు తల ఎత్తుకొని తిరగలరా అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. శ్రీరాజ్ అబద్ధం అబద్ధం అని అంటాడు. ఇంకా తర్వాత శ్రీరాజ్ భార్య అక్కడే నిలబడుతుంది. విరాట్, నువ్వు చెప్పేది నిజమా అని అంటే, నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? ఆ అమ్మాయి కూడా ఇక్కడే ఉంది అని చెప్పి రామ్మ అని పిలుస్తాడు. ఇంకా అమ్మాయి వస్తుంది. ఇంకా అప్పుడు శ్రీరాజ్ భార్య కోపంతో శ్రీరాజ్ని చెంప పగలగొడుతుంది. నాకే ఇంత ద్రోహం చేస్తావా? నీకు మనసు ఎలా ఒప్పింది? నన్ను నమ్మించి మోసం చేస్తావా? ఇలా నువ్వు ఎప్పటి నుంచి మోసం చేస్తున్నావు అని చెప్పి ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ క్షణమే నిన్ను వదిలేస్తున్నాను అని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వరదరాజులు, ఎంత పని చేశావురా, నలుగురు మధ్యలో నన్ను తల ఎత్తుకొని తిరగనివ్వకుండా చేశావు. ఇప్పటికే నేను సగం చచ్చిపోయాను, పగతో బ్రతుకుతున్నాను, కానీ ఇప్పుడు ఇలాంటి పని చేశావు. ఇప్పుడు నేను ఊరి జనం వచ్చి ఈ అమ్మాయికి ఏం న్యాయం చేయిస్తారు అని అంటే నేను ఏమని న్యాయం చెప్పను, ఏం చేయాలి అని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు వరదరాజులు తల్లిదండ్రి, చూసావా వరద, నీ చెల్లెలు తప్పు చేసి ప్రేమించి పెళ్లి చేసుకుందని దాన్ని జీవితాంతం దూరం పెట్టావు, వెలివేశావు. నీ కొడుకే తప్పు చేశాడు, నీ కొడుకుని వదిలేస్తావా? వదలవు. ఇప్పుడు నువ్వు నీ కొడుకుని వదిలేస్తానని ఎందుకు అనడం లేదు? నీ చెల్లెలకైతే ఓ తప్పు, నీ కొడుకుకైతే ఓ తప్ప. కన్న కొడుకు తప్పు చేసేసరికి కడుపులో పెట్టుకోవాలనుకుంటున్నావు. తోడబుట్టిన చెల్లి తప్పు చేసిందని దాన్ని వదిలేశావు. ఇదెక్కడి న్యాయం రా అని వరదరాజులు తల్లి నిలదీస్తుంది. ఇంకా ఆ క్షణంలో వరదరాజులు ఒక్కసారిగా కలలోకి వెళ్ళిపోతాడు. ఊరి జనం అందరూ వరదరాజులు బయటకు రావాలి, ఏం కన్నావు కొడుకుని, ఇలాంటి తప్పుడు పనులు చేయమని నువ్వే ప్రోత్సహిస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా? చిచ్చి, ఏమి జాతి మీ జాతి, మీవి ఒక బ్రతుకులేనా అని పెద్ద మనుషులు ఇంటి మీదకి వచ్చినట్టు ఆ అమ్మాయిని గర్భవతిని చేశాడు. రేపో మాపో బిడ్డ పుడతారు, ఆ బిడ్డకి మీ ఇంటి పేరే వస్తుంది. ఆ బిడ్డకి ఏం న్యాయం చేస్తావు? ఇంట్లో ఉన్న కోడలికి ఏం చేస్తావు? ఏం న్యాయం చేస్తావు? అసలు నువ్వు ఓ పెద్ద మనిషివేనా అని ఊరందరూ తిరగబడినట్టు కలకంటాడు. ఇక ఆ టైంలో ఒక్కసారిగా బాధకి అలాగే అవమానానికి గురైన రామరాజుకి గుండెపోటుతో పాటు పెరాలసిస్ కూడా ఎటాక్ అయినట్టు కుప్పకూలిపోతాడు. ఇక వెంటనే విరాట్ మామయ్య మామయ్య అంటూ హాస్పిటల్కి తీసుకువెళ్ళి, మామయ్య మీకేం కాదు మామయ్య, మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారు? సమస్యలు అందరికీ వస్తాయి, కానీ ఆ సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలో అనుకోవాలి. కానీ ఇలా మీరు భయపడిపోయి, ఇలా మీరు బాధపడిపోయి ఆరోగ్యాన్ని చేజేతులారా పాడు చేసుకుంటే అందరూ మీలా ఎలా ఏమైపోవాలి చెప్పండి? మీకంటే సమస్యలు ఎవరికీ లేవా? ఉంటాయి. అలాంటప్పుడు వాటిని పరిష్కరించుకోవాలి. ఎప్పుడో మా అమ్మ పెళ్లి చేసుకుందని తనని దూరం పెట్టారు. పంతం పౌరుషం అంటారు ఎంతసేపు. ఒక్కసారైనా మనసు పెట్టి ఆలోచించే పని ఎందుకు మీరు చేయడం లేదు? ఇప్పుడు కూడా బావ చేసిన పనికి మీరు పరిష్కారం ఆలోచించాలి. ఇలాంటి తప్పు జీవితంలో మళ్ళీ చేయకుండా చేయాలి. కానీ ఆ ఏవేవో ఆలోచించి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవడం కరెక్ట్ కాదు మామయ్య. మీ పరువేమీ పోదు. ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాము. ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి బిడ్డకి అన్యాయం జరగకుండా చూడాలి. బావ చేసిన తప్పుడు పనికి మీ పేరు మీద ఉన్న ఆస్తి, బావ ఆస్తి మొత్తం అవసరమైతే యావదాస్తిని ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి బిడ్డకి రాసి తనకి అన్యాయం జరగకుండా చేస్తే అప్పుడు కొంతవరకైనా ఆ పాపం తగలకుండా ఉంటుంది, నలుగురిలో పరువు కాస్తైనా పోకుండా ఉంటుంది అని అనడంతో ఇక మౌనంగా ఉంటాడు. ఇక తర్వాత మరి రామరాజు వరదరాజులు ఏమనుకుంటాడు? ఇన్నాళ్ళు నా కొడుకు కొడుకు అంటూ నా కొడుకుని కుడి భుజంలాగా నమ్మాను. కానీ నా కొడుకు ఇంత పని చేసి నా ప్రాణాలే బలిగొనేటట్టు చేస్తాడని అస్సలు ఊహించలేదు. కాబట్టి విరాట్కి చంద్రకళకి పెళ్లి జరిపించి విరాట్ని నేను క్షమాపణ అడగాలి. నేను చేసిన తప్పు ఈరోజు గోడకు బంతిలాగా తగిలి నాకే చుట్టుకుంది. ఇక నుంచైనా నేను పూర్తిగా మారిపోవాలి అని వరదరాజులు మరి అనుకుంటాడా? తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Chandrakala అక్కడి నుంచి కోపంగా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. నన్ను క్షమించమ్మా, కానీ ఏం చేస్తాను, అన్నయ్య ఎలాంటి వాడో నాకు తెలుసు. ఇప్పుడు కానీ ఎదురు తిరిగి మీ ఇద్దరికి నేను పెళ్లి జరిపిస్తే నాకు